మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ ఉన్నారు. స్కూల్ ప్రత్యేకత వచ్చేసి అంటే అన్ని స్కూల్స్తో పాటు ఐఐటి కోచింగ్ ఇస్తాము. అండ్ మేము ఒకళ్ళు స్పెసిఫిక్గా నీట్ కోచింగ్ మరియు ఐఏఎస్ కోచింగ్ ఇస్తాము. ఐఏఎస్ కోచింగ్ దేశం మొత్తం మీద పద్నాలుగు లక్షల స్కూల్ ఉంటే ఒకటే ఒక స్కూల్ ఐఏఎస్ కోచింగ్ ఇస్తుంది, అదే మన సిటీ సెంటర్ స్కూల్. మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, వాడుకోండి, వినియోగించుకోండి. అదేవిధంగా ఎవరన్నా పేద విద్యార్థులు, బాగా చదవగలిగే విద్యార్థులు ఉంటే కొంచెం స్కాలర్షిప్ టెస్ట్ పెట్టి ఒక వంద మందిని అయితే ఉచితంగా చదివిద్దాము అని ఫ్రీగా కంకణం కట్టుకున్నాము. మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, స్పెసిఫిక్ రీజన్ వల్ల ఏమన్నా ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళని మాకు రిఫర్ చేయగలరు.